ఎప్పుడు మీరు ఆయిల్ పెట్టుకున్నా కొంచెం లైట్గా వేడి పెట్టుకోండి. ఆల్మోస్ట్ మన ఆయిల్ రెడీ అయిపోయిందండి. అంతా గ్రీన్గా కనిపిస్తుంది చూడు, అన్నీ వేసేసరికి చూపిస్తా చూడండి. జుట్టు నల్లగా ఉంటుంది, నా జుట్టు కూడా నల్లగా ఉంది, మీకే చూడండి. హలో అందరికీ, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని జీసస్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే Today vlog వచ్చేసి జుట్టుకి తిరువాత. ఈ కొత్తగా ఉంది కదా టైటిల్, జుట్టుకి తిరువాత పెడుతున్నాను నేను ఈరోజు. నా జుట్టుకి నేను తిరువాత పెట్టుకుంటా అంటే అప్పుడప్పుడు మీకు కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇదేందబ్బా జుట్టుకి తిరువాత అనుకుంటున్నారా? మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. జుట్టు అయితే నల్లగా ఉంటుంది, ఒత్తుగా ఉంటుంది. చూసేయండి అబ్బా.
వర్షం పడిందండి బయట, చల్లగా ఉందన్నమాట. అంతా వర్షం పడింది, అంత బయట అంతా వర్షం పడింది. మన నెత్తి తిరువాతకి ఇంకొకటి కూడా వేస్తాను నేను, అదే అలోవెరా. అలోవెరా వేస్తాను. దీంతో నెత్తికి తిరువాత వేస్తున్నాను. మీకు కూడా కావాలంటే ఫుల్గా చూడండి. ఈ అలోవెరా ఇంకా ఆయిల్ ఒక ఆకు అవెల్లా వేస్తాను. చూసేయండి ఫస్ట్ వీడియో అయితే. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ వేయండి అబ్బా వీడియోకి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నా ఛానల్ ఇంకొంతమంది చూస్తారు, నాకు చాలా ఉపయోగపడుతుంది మీరు లైక్ చేయడం వల్ల. ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా మన ఛానల్కి. ఈ ప్యాన్లో వేస్తాను ఇప్పుడు. ఈ ప్యాన్ వచ్చేసి ఇంకా నీట్గా కడుక్కోవాలన్నమాట. చూపిస్తాను, చూసేయండి. బ్యాక్ కెమెరా పెడతాను, ఏమేమి వేస్తాను అనేది ఆకులో చూపిస్తాను మీకు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో కరెంట్ లేదనమాట, నేను బ్యాక్ కెమెరా పెడతాను.
ఎబ్బా మళ్ళీ వర్షం పడుతుందండి. ఇంకా ఈ వర్షం ఆగనే ఆగుకున్నది. నేను ఎంచక్క బయట వీడియో తీద్దాం అనుకుంటే ఇంకా ఇది వర్షం పడుతుంది. అలోవెరా అయితే తీసేసుకున్నా ఈ వర్షం పడక ముందుకే. చూడండి, చుట్టూ అంతా చెట్లు ఉన్నాయి కాబట్టి చాలా ఎక్కువ వర్షం పడితే ఇంకా నాకు చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇదంతా చుట్లు చెట్లు ఉన్నాయి, అసలు తడే ఆరదిడ. ఇదల్లా ఇంక అంతా తేమ తేమ ఉంటుంది. ఈ సబ్బంతా దాచిపెట్టాల. మనం ఇంకా నెత్తికైతే తిరువాత పెట్టుకుంటున్నాం. ఫస్ట్ అలోవెరా ఇట్లా ముక్కలు ముక్కలు చేసేసి వేసేసిన. ఇంకా తర్వాత దాంట్లో గుంటగలగరాకని కాటుకాకు అంటారు మా స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో, మా సైడ్ అనమాట. నంద్యాల సైడు కాటుకాకు అంటారు. ఇది ఇంకా కొంచెం దీంట్లో వేసేయాల అంతా. ఇది దీంట్లో బాక్సులు వేసింటి ఎండబెట్టి, అందుకు ఇట్టుంది ఇది.
ఈ కాటుకాకు అనేది చాలా మంచిదండి జుట్టుకి. మీరు ఈ ఎక్కడన్నా ఉంటే తెచ్చుకొని వాడండి. ఈ అలోవెరా కాటుకాకు రెండు మిక్సింగ్ వేస్తున్నా. చాలా రోజులు చేసుకుందాం చేసుకుందాం అనుకుంటున్నా, చేసుకోలేకపోతున్నాను. ఇంకా నూనె అయితే ఇంకా గానిగల నూనె తెచ్చుకున్నా. పెన్నం మీద ఇంకా దీంట్లో ఆయిల్ వేస్తా, ఆయిల్ వేసి మంట పెట్టడమే. ఇంకా చూడండి, గానిగ నూనె తెచ్చింటి ఇంతకుముందు, మొన్న మేము ఊరికి పోయినప్పుడు తెచ్చింటి. ఇంకా గ్యాస్ అంటించి పెట్టేద్దాం మనం. గ్యాస్ పెట్టినాను. ఇవి ఎట్టున్నాయంటే ఫిష్ ఫ్రై మాదిరి వేసినట్టుగా అనిపించినాయి కదా. ఇంకా నూనె వేసుకోవాలా. నేను నూనె మొత్తం కాంచుకుంటున్నా అండి. దాంట్లో అలోవెరా ఎందుకు వేసినానంటే జుట్టు అనేది సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అలోవెరా వేయడం వల్ల జుట్టు చాలా సాఫ్ట్ అవుతుంది. ఎందుకో మరి అది జారుడుగా ఉంటుంది కదా, ఇంకా జుట్టు కూడా చాలా స్మూత్గా ఉంటుంది. దాంట్లో కొన్ని మనం ఎల్లిపాయలు వేసుకుంటున్నాం. ఇంకా తిరువాత జుట్టుకి నెత్తికి తిరువాత అంటే ఇంకా ఎల్లిపాయలు ఖచ్చితంగా వేసుకోవాలా. ఈ ఎల్లిపాయలు అనేది వాతాన్ని తగ్గిస్తుంది, వాయుని తగ్గిస్తుంది అన్నమాట. ఇంకొకటి నెత్తిలో ఎలాంటి చుండ్రు కానీ ఇంకొకటి దురద కానీ అలాంటి సమస్యలు కూడా ఈ ఎల్లిపాయ తగ్గిస్తుంది. ఒక 2-3 వేసుకోండి. ఎల్లిపాయలు అనేది చాలా మంచిది నెత్తికి. ఇంక 2-3 వేసుకొని ఇంకా దాంట్లో వేస్తే సరిపోయా. అంటే నేను మళ్ళీ బయటికి వెళ్ళేసి వస్తాను. ఈ ఆయిల్ ఎప్పుడైనా తయారు చేసుకునేటప్పుడు ఈ కొంచెము లో ఫ్లేమ్లోనే మంట తగ్గించే మీరు చేసుకోవాలా, ఎందుకంటే మళ్ళా మాడిపోతుంది. ఈ అలోవెరా చూడండి, ఇది అలోవెరా చూడండి, ఇవి అలోవెరాలు బజ్జీల మాదిరి అనొస్తున్నాయి. ఇవి ఎల్లిపాయలు, ఇవి ఆకు. ఆకు కొంచెం తక్కువ వేసిన, పచ్చిది ఆకు ఉంది కానీ వేసుకుందాం. పచ్చి ఆకు కూడా ఉంది నా దగ్గర. ఈ కవర్లో కట్టి పెట్టిన పచ్చి ఆకు వేసుద్దాం. ఇది కూడా ఎట్లుందో, ఇది కొంచెం అయితే ఉండింది, అంతా వాడిపోయింది. ఇది కూడా కాటుకాకే, ఈ పచ్చిది మనం ఎలాంకా ఎండబెట్టుకునేది వేసుకున్నాం. అంతా మన నెత్తికి, ఈ నెత్తికి నెత్తికి ఇది మొత్తం వేగిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తా. నూనె అయితే కలరు గ్రీన్ కలర్ ఉంటుంది. మనకు నూనె ఎంతవరకు గ్రీన్ కలర్ అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ మన ఆయిల్ రెడీ అయిపోయిందండి. అంతా గ్రీన్గా కనిపిస్తుంది చూడు, అన్నీ వేసేసరికి చూపిస్తా చూడండి. జుట్టు నల్లగా ఉంటుంది, నా జుట్టు కూడా నల్లగా ఉంది, మీకే చూడండి.
నూనె అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి, మీకు చూపిస్తాను. ఇది రోజు మీరు నూనె పెట్టుకోవాలనుకుంటే ఎక్కువ రోజులు నూనె పెట్టుకోకూడదు. ఈరోజు మనం వేడి వేడి ఉంది కదా, ఒకసారి నేను నైట్ పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆ కరెంట్ లేదు, వర్షం పడుతుంది, ఇప్పుడు పెట్టలేను. ఇది వేడిగా ఉంది. నూనె అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, మీకు చూపిస్తాను బ్యాక్ కెమెరాతో. కరెంట్ లేదు కదా. జుట్టు అయితే నల్లగా ఉంటుంది, బాగా హెల్తీగా ఉంటుంది. మీరు ఎప్పుడు నూనె పెట్టుకునే కూడా ఏం చేయాలంటే నైట్ నూనె పెట్టుకోండి. నైట్ నూనె పెట్టుకొని మరుసటి రోజు రాత్రి అన్నా మధ్యాహ్నం అన్నా స్నానం చేయండి. ఈ నూనె మీరు 2 రోజుల కంటే ఎక్కువ నెత్తిలో పెట్టుకోవద్దు. అంటే ఎక్కువ 3 రోజులు స్నానం చేయకుండా ఉంటే జుట్టు ఎక్కువ ఊడిపోతుంది. అంటే ఊడిపోదు ఇది వాడితే. ఎక్కువ రోజులు స్నానం చేయకుండా ఉండకూడదు. 2 రోజులకు ఒకసారైనా స్నానం మీరు కంపల్సరీగా తల స్నానం చేయాలి. ఎందుకంటే జుట్టు అనేది చాలా వరకు హెల్తీగా ఉండాలి, నీట్గా ఉండాలి. మీరు వారానికి ఒకసారి స్నానం చేస్తాను, నేను నెలకు ఒకసారి స్నానం చేస్తాను అని చెప్తే కాదండి. ఈ ఆయిల్ అనేది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మా డోలో వచ్చింది, ఇప్పుడు చూపి కెమెరామెన్.
హాయ్.
మా డోలో వచ్చింది ఇప్పుడే జస్ట్. ఇంకా వాళ్ళు నా కోసం ఒక్కదారి ఉన్నానని చూడనీకి వచ్చినారు. Today vlog వచ్చేసి మనకి ఈ ఆయిల్ చేసినాను అనమాట. వేడి వేడి జుట్టు మంచి రిజల్ట్ ఉంటుంది. డోలాకు కూడా జుట్టు బాగుందండి. జుట్టు మెయిన్గా నల్లగా ఉంటుంది, పొడవు అవుతుంది, ఒత్తుగా అవుతుంది, అస్సలు ఊడదు. ఓకేనా? వీడియో నచ్చిందే అయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మళ్ళీ, బాయ్.